ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మా కుటుంబ సభ్యుల్లో చాలామందికి షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు, కొంతమంది కంటి చూపు తగ్గిపోయింది, అలాగే కొంతమందికి బోన్స్లో షుగర్ వ్యాధి వల్ల ఇబ్బంది పడుతున్నారు, డెలికేట్ అయిపోయాయి, అలాగే కొంతమంది మూత్రంలో అంటే మూత్రం ద్వారా షుగర్ వ్యాధి ప్రభావం ఉంటుంది, దానివల్ల మూత్ర సమస్యలు ఉన్నాయి, అధిక మూత్రంగా అంటే ఎక్కువ మూత్రానికి వెళ్తున్నారు, చాలా డేలా అయిపోతున్నారు, అలాగే రక్తంలో కూడా షుగర్ వ్యాధి ఉంది, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి ఇంట్లో చేసుకోగలిగేదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలియజేస్తాను. ఇది మీరు ఇంట్లో చేయవచ్చు, అలాగే దేవాలయం కూడా చేయవచ్చు. ఇంట్లో చేస్తే ఎలా చేయాలి, దేవాలయం చేస్తే ఎలా చేయాలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు నాలుగు రకాలు మూత్రంలో కానీ, బ్లడ్లో కానీ, బోన్లో కానీ, అలాగే కంటి చూపు సంబంధించిన విషయాల్లో కానీ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే మీ ఇంట్లో కనుక ఇలా గణపతి విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం ఉంటే ఆ విగ్రహం ముందు మీరు చక్కగా బుధవారం బుధవారం లేదా చవితి రోజునైనా సరే చక్కగా స్వామివారికి పువ్వులతో అలంకరణ చేసి దీపారాధన చేసి, అలాగే మీరు చక్కగా కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి వాటితో పాటు పాలు, బెల్లాన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. పెట్టి మీరు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారు చేయగలిగితే ఓపుకుంటే చేయవచ్చు, లేదంటే వారి పేరు మీద వారి కుటుంబ సభ్యులైనా చేయవచ్చు. ఇది ప్రతి బుధవారం చేయవచ్చు, అలాగే లేదంటే నెలలో నెలకొకసారి చవితి సమయంలో చేయవచ్చు. అంటే ఓపికంటే మీరు దేవాలయంలో అయితే కనుక మీరు ఒక ఐదు కేజీ పావు బెల్లాన్ని, అలాగే ఐదు లీటర్లు పావు పాలని స్వామివారికి అభిషేకానికి, పూజకి సమర్పించవచ్చు. నెలకు ఒకసారైనా చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మీరు ఇంట్లో ఇంట్లో అయితే కనుక దీపారాధన చేసి చక్కగా గణపతి ముందు దీపారాధన చేసి పూలు పళ్ళు సమర్పించి మీరు ఇలా నైవేద్యం పెట్టి అది అందరికీ పంచిపెట్టి మీరు కొబ్బరికాయ కొట్టిన తర్వాత పూజ చేసి ప్రసాదం కొంచెం తీసుకొని ఎవరైతే ఇలా ప్రతి బుధవారం కానీ ప్రతి చవితి అప్పుడు చేస్తూ ఉంటారో వారికి చక్కెర వ్యాధితో బాధపడుతున్న ఎవరైతే ఉన్నారో వారు త్వరగా కోలుకుంటారు. అంటే షుగర్తో బాధపడేవారు, ఈ నాలుగు సమస్యలతో ఉన్నవారు త్వరగా త్వరగా రికవరీ అవుతారు. అలాగే వారికి మానసికంగాను శారీరకంగా ఎదురవుతున్న సమస్యల నుంచి మెల్లమెల్లగా బయటపడతారు. కంపల్సరిగా ఇది వినాయకుడి గుడిలో చేస్తే నెలకొక్కసారైనా చేసినా మీకు ఈ సమస్య నుంచి త్వరగా బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. ఎందుకంటే పదార్థము, దానిలో ఉన్న శక్తి, సమయం చాలా ఇంపార్టెంట్. మీరు ఇంకొకటి కూడా చేయవచ్చు. ఎవరైనా సరే తల్లిదండ్రులు చే అలా ఇబ్బంది పడుతున్న వారు చేయలేరు అనుకున్నప్పుడు వారి పిల్లలు కానీ వారి శ్రేయోభిలాషులు కానీ ఈ ఏదైతే గుడిలో అంటే మామూలుగా గణపతి దేవాలయంలో పాలు అలాగే బెల్లాన్ని నివేదన చేయండి, అంటే ప్రసాదంగా సమర్పించండి స్వామివారికి. ఖచ్చితంగా మీ మిత్రులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ త్వరగా కోలుకుంటారు. అలాగే ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారు ప్రతి బుధవారం నాడు చక్కగా ప్రతి బుధవారం ఉదయం సాయంత్రం కూడా స్వామివారికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి బెల్లాన్ని పాలని సమర్పించి వారు అష్టోత్తరాన్ని మననం చేయాలి. ఒకవేళ చదవడం రాకపోతే వారు వినడానికన్నా ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీరు ఈ షుగర్ వ్యాధి నుంచి బయటపడతారు. అంటే మనకి పూర్వకర్మల్లోనూ అలాగే జాతకంలో కొన్ని దోషాల వల్ల రోగాలు వస్తాయి. జాతకంలో గ్రహ గ్రహస్థితి బాగోపోయినప్పుడు, గ్రహాల యొక్క అనుకూలత లేనప్పుడు రావడానికి అవకాశం ఉంటుంది. పూర్వకర్మల్లో శాపాలు పాపాల వల్ల కూడా ఈ అవకాశాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు మనం దేవుడికి నైవేద్యంలో కానీ అలాగే పూజల్లో కానీ కొన్ని తెలుసుకొని చేయగలిగితే సమస్యల నుంచి బయటపడతారు. ఒక మిత్రులారా, ఇది ఎవరైనా చేయవచ్చు, త్వరగా ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే అందరికీ కూడా ఎవరైతే ఈ సమస్యలు బాధపడుతున్నారో పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.